కాశీ వచ్చిన మేము సైకిల్ స్వామి ఆశ్రమంలో అయితే దిగామండి. అక్కడ టిఫిన్ ఉండదు కదా, మేము బయట ఇక్కడ ఈ బండ్ల దగ్గర అయితే టిఫిన్ చేస్తాము. సేమ్ మన ఆంధ్రాలో మన ఇంటి దగ్గర ఎలా ఉంటుందో టిఫిన్ ఇక్కడ కూడా ఇలాగే ఉంటుంది. కాదు, మా ఆశ్రమం ఎదురుగా ఈశ్వర నివాస్ అని ఉంది. ఇక్కడైతే ఫుడ్ ఫ్రీ అండి. ఆ టైంకి వెళితే ఎవరికైనా పెడతారు. సైకిల్ స్వామి ఆశ్రమంలో కూడా ఫుడ్ ఫ్రీనే అండి. ఈ రోజు మనం ఇక్కడ నుండి తిలాభాండేశ్వర ఆలయానికి అయితే వెళుతున్నాము. స్వామి ఆశ్రమం నుండి ఈ సందు నుండి ఎదురు సందుకి వెళితేనే తిలాభాండేశ్వర ఆలయం అండి. మధ్యలో మెయిన్ రోడ్డు తగులుతుంది, అది దాటుకొని ఇలా ఎదురు సందులోకి వచ్చి ఇగో వచ్చేసామండి తిలాభాండేశ్వర ఆలయానికి. మనం నడుచుకుంటూనే వచ్చామన్నట్టు. ఇలా నడుచుకుంటూ చూడవలసిన ఆలయాలన్నీ ఈరోజు చూసేద్దాం మనం. మరి అటువంటి విశిష్ట చరిత్ర కలిగిన తిలాభాండేశ్వరిని ఈరోజు మనం కూడా దర్శించుకుందామండి. ఇంతకీ ఆయన చరిత్ర ఏమిటో తెలుసుకుందామా? ఆ చరిత్ర తెలుసుకునే ముందు ఇంకొక విషయం అండి. శ్రీకృష్ణదేవరాయల వారు కూడా ఈ తిలాభాండేశ్వర స్వామిని దర్శించుకున్నట్టుగా చరిత్ర చెబుతుంది. లోపలికి వచ్చి ఇలా మళ్ళీ మెట్లెక్కి వస్తే ఈ ప్రాంగణం అంతా విశాలంగా చుట్టూ చిన్న చిన్న ఆలయాలతో భలే ఉందండి. ఇక్కడ శారదామాత కూడా కొన్నాళ్ళు నివాసం ఉన్నట్టుగా చెబుతున్నారు. ఎన్నో శివలింగాలతో పాటు బ్రహ్మసూత్ర శివలింగం అండి. ఇంకా దక్షిణామూర్తి, వినాయకుడు, ఆంజనేయ స్వామి, ఎన్నో రకాల మూర్తులు అయితే ఇక్కడ ఉన్నారండి. వారందరినీ భక్తి భావంతో దర్శించుకుంటూ ఇలా చుట్టూ ప్రదక్షిణ చేసి వచ్చామా. ముందుగా గర్భాలయం ఇది వెనక వైపు నుండి ఇలా చుట్టూ తిరిగి మళ్ళీ మనం ముందుకు వస్తే గర్భగుడిలోకి వెళ్ళవచ్చు అన్నమాట. చుట్టూ చిన్న చిన్న శివలింగాలు. గంగా నదిలో స్నానం చేసి అక్కడ నుండి ఒక చెంబెడు గంగని తీసుకుని వచ్చి ఈ స్వామివారి మీద అభిషేకం చేస్తే మనకున్న దోషాలన్నీ పోతాయని నమ్మకం అనమాట. ఇంకా పితృదోషాలు కూడా పోతాయని చెబుతారు. ఆహా, ఎంత అదృష్టాన్ని ఇచ్చావయ్యా నాకు శివయ్య. బ్రిటిష్ వారి కాలంలో ఈ శివలింగం పెరుగుతోంది అంటే పెరుగుతుందా లేదా ఎలా తెలుస్తుందని చుట్టూ తాడు కట్టారంటండి. ఆ తాడు కడితే కొన్నాళ్ళకు ఆ తాడు అంట టైట్ అయిపోయి తెగిపోయిందంట. అమ్మో, ఈ శివలింగం నిజంగానే పెరుగుతోంది అని అప్పుడు నమ్మారట. లేకుంటే ఈ శివలింగాన్ని ధ్వంసం చేయాలని చూశారట. అక్కడక్కడ గుర్తులు కూడా ఉంటాయండి. వారు ధ్వంసం చేయటానికి ప్రయత్నించిన చిన్న చిన్న గుంటలు పడి ఉంటాయి. ఇంకా ఈ శివలింగం మీద చంద్రుడు, సూర్యుడు బొమ్మలు కూడా ఉంటాయి. చరిత్ర ప్రకారం ఈ శివలింగం పెరుగుతుంటే అలా మేకు కొట్టారు. అయ్యా నువ్వు పెరుగుతుంటే ఇంకా మేము భరించలేము అని మేకు కొట్టారని అయితే చెబుతారు. కానీ అమ్మవారు దర్శనమిస్తారు. ఇలా పక్కన శివకోటి స్తూపం, శివలింగం పెద్దగా ఉంటుంది. అది కూడా చుట్టూ ప్రదక్షిణ చేసి వచ్చి ఇక్కడ మనం తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఎదురుగా ఉన్న రామాలయం ఇవన్నీ దర్శించుకొని ఇంకా కింద అండర్ గ్రౌండ్ ఉందండి. అక్కడ కూడా కొన్ని ఆలయాలు ఉన్నాయి. అక్కడ కూడా వెళదామా మనం? ఆలయానికి వచ్చి భక్తితో స్మరించండి, భక్తితో దర్శించుకోండి అని చెబుతున్నారు అయ్యగారు. ఆలయం 2 స్టేర్లుగా ఉందండి. అండర్ గ్రౌండ్లోకి ఇప్పుడు మనం వెళదామండి. కొంచెం మళ్ళీ ఆ మెట్లు దిగి లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. ఆ దారి గుండా లోపలికి వెళితే ఇక్కడ చూడండి ఎంత బాగుందో లోపలైతే పెద్ద శివలింగం. ఈ సందులోకి వెళ్ళాలండి. ఇక్కడ ఒక శివలింగం ఉందండి. ఎంత బాగా అలంకరణ చేశారో. మేము పైనుండి చూసామండి. చూసి ఇలా కిందకి వచ్చామండి ఈ శివలింగం దర్శనం చేసుకోవడానికైతే. బాండేశ్వర ఆలయాన్ని దర్శించుకొని మరి ఒక ఆలయానికి అయితే వెళదాము. ఉన్న రూములకి బయటికి వచ్చి ఇలా లెఫ్ట్ సైడ్ సన్న సందులో నుండి వెళుతున్నామండి. కేదార్ ఘాట్, కేదారేశ్వర ఆలయం అండి. ఇక్కడ కూడా ఉందంట.
ఇప్పుడే తెలుసుకుని వెళ్తున్నాం మేము. మా వాళ్ళంతా గయా బుద్ధగయా దర్శనానికైతే వెళ్ళారండి. 9 గంటల జర్నీ అండి. మేము చూసాము ఆల్రెడీ, మళ్ళీ రెండోసారి ఎందుకు అంత జర్నీ చేయటం నాకు కష్టం అనిపించి మేము ఇక్కడే ఉండి ఈ కేదార్నాథ్ ఆలయం దర్శనానికైతే వచ్చాము. దగ్గరే కాబట్టి వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ రెండోసారి దర్శనానికి కూడా వస్తాంలేండి. కాకపోతే మేము మొదటిసారి వచ్చాము. ఇప్పుడు ఆలయం కూడా చాలా పెద్దగా ఉందండి. లోపలికి వెళితే మనం చుట్టూ తిరిగి రావచ్చు అనమాట. వాళ్ళైతే వీడియో తీయొద్దని అయితే చెప్తున్నారండి. నేనైతే బయట వైపే ఇలా తీస్తున్నానండి. అంటే గర్భగుళ్ళు తీయకూడదు. ఇలా వెనక్కి వచ్చేసామా, ఇలా గంగానది కనిపిస్తుందండి. కేదార్ ఘాట్ అనమాట. ఇక్కడ నది వైపు నుండి చూస్తే ఇలా ఉంటుందండి ఈ ద్వారం. వాళ్ళు ఇక్కడ ఫోటోలు దిగటానికి కిందకి దిగుతున్నారు చూడండి. ఈ మెట్లు దిగి ఎక్కలేక నేనైతే దిగలేదండి. ఈ పైనే ఉండి అయితే వీడియో అయితే తీస్తున్నాను. అలా మెట్లు దిగాలండి. అదిగాక మెట్లు చాలా హైట్లో ఉన్నాయండి. ఈ మూలకు కూడా పెద్ద శివలింగం ఉంటుందండి. నేను ఆల్రెడీ అది షార్ట్ వీడియోలో పెట్టానండి. కాకపోతే మళ్ళీ దర్శనానికి వెళదామా మనం. నేను 2 రోజులు వచ్చాండి ఈ దర్శనానికి. ముందు వైపు నుండి ఆ రోడ్డుకు వచ్చి లెఫ్ట్ సైడ్ వినాయకుడి ఆలయం ఉందని వెళ్తుంటే దారిలో ఈ ఆశ్రమం ఉందండి.
ముందుకి
ఇది కూడా ఆలయం లాగే ఉందండి. మా వాళ్ళు లోపలికి వెళ్ళి తిరిగి వచ్చారు. ఇదేనండి వినాయకుడి ఆలయం అండి. చాలా ఫేమస్ అంట ఈ వినాయకుడు. అటువంటి మహిమాన్వితమైన వినాయకుడిని మనం దర్శనం చేసుకుని బయట గరికమాలలు అమ్ముతున్నారు, అవి తెచ్చి స్వామివారికి ఇచ్చి చుట్టూ ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకోవచ్చు. ఇది ఇంకొక రోజు అండి. మేము పొద్దుటపూట 10ంటికి బయలుదేరాం సైట్ సీన్స్ కని. ఈ ఆలయం వచ్చి స్వీట్స్ ఫేమస్ అండి. నెయ్యితో చేస్తారు.
ఫుల్ చెకింగ్
ఉంటుందండి. ఫోన్ కూడా తీసుకువెళ్ళైతే కాదు, మనం ఫోన్ ఇక్కడే పెట్టేసి లోపలికి వెళ్ళాలన్నమాట. కొంచెం దూరం లోపలికి నడవాలన్నమాట. అన్ని కోతులు కూడా ఉంటాయి. మరో ఆలయం అమ్మవారి ఆలయం అన్నమాట.
ఎక్కువగా.
ఇంకా లోపల రాముల వారు కూడా ఉన్నారు. అన్ని బంగారు విగ్రహాలే ఉన్నాయండి ఇక్కడైతే.
ఈ
ఆలయం మొత్తం పాలరాతితో కట్టి ఉందండి. ఫోటోలు వీడియోలు ఎలో లేదనుకున్నాను, అందరూ తీస్తున్నారని నేను కూడా తీశానండి. నేను చూసిన ప్రతిదీ మీరు చూడాలి కదా. ఆలయం బయట నుండి చూస్తే ఇలా ఉంటుందండి. మా వాళ్ళు వచ్చేస్తున్నారు చూడండి. బయట అంతా ఇలా అయితే ఉంది. ఎండాకాలం కదా, మేము లేటుగా బయలుదేరామా, ఎండ అయితే కాలిపోతుందండి మాడు. ఇప్పుడు మనం శ్రీ రామదర్బార్ అని ఇక్కడికైతే వచ్చేసామండి.
లోపల
రామాలయం ఇంకా చాలా మంది విగ్రహాలు అవన్నీ కదులుతూ అలా ఉంటాయండి. అంత ముందు కూడా వచ్చాను నేను, ఇప్పుడు కాకపోతే మళ్ళీ వస్తున్నాను. అటుపక్క ఇటుపక్క పార్క్ లాగా ఇలా లోపలికి వస్తే చూడండి, నిజంగా రాముల వారు అనిపిస్తుంది.
సభ తీర్చి కూర్చున్నారా
అంత రాజసంతో ఉంటుందండి.
అది
కదిలే బొమ్మలన్నీ నేను షార్ట్ వీడియోలో పెడతా అండి. ఇక్కడ ముందుగా మనం రాముల వారిని దర్శించుకొని పక్కనే ఉన్న ఇంకా మిగతా స్వామివార్లను కూడా దర్శించుకొని పైకి వెళ్ళి అవన్నీ చూడాలన్నమాట మనం. నేను ఇక్కడితో ఈ వీడియో అయితే ఆపుతున్నాను. దగ్గరలో ఉన్న దుర్గామాత ఆలయానికి అయితే వచ్చేసామండి.
దగ్గరలో
ఎదురుగా అయితే రెడ్ కలర్ వేసి ఉంటుంది. ఇప్పుడు మనం పక్క నుండి వచ్చాము.
అంతా
4 ఆటల్లో వచ్చామండి. ఇప్పుడు మనం గవ్వలమ్మ తల్లి ఆలయానికి అయితే వచ్చేసాము.
కాశీ
వచ్చిన ప్రతి ఒక్కరూ గవ్వలమ్మ తల్లి దర్శనానికి వెళితేనే కాశీయాత్ర సంపూర్ణం అవుతుందని చెబుతారు. శివుడు ఒక వరం ఇచ్చాడట, నన్ను దర్శించుకున్న ప్రతి ఒక్కరూ నిన్ను దర్శించుకుంటారు.
మనం
ఇస్కాన్ టెంపుల్కి వచ్చాము. ఇక్కడ చాలా ప్రశాంతంగా అయితే ఉంది. కాశీరాజు గారి కోట, వ్యాసకాశి అని కూడా పిలుస్తారు. ఈ కోట కూడా ఎంతో పురాతనమైనదండి. ఇందులో మ్యూజియం లాగా ఆ రాజుగారికి సంబంధించిన ఆయుధాలు, ఇంకా వాళ్ళు వాడిన వస్త్రాలు, రాణిగారి చీరలు అవన్నీ కూడా ప్రదర్శించడం జరుగుతుంది. లోపలికి టికెట్ తీసుకుని వెళ్ళాలన్నమాట.
ఇవన్నీ చూడటానికి ఒక గంట నుండి 2 గంటలు అయితే పడుతుందండి టైము. మేమైతే ఎండ బాగా ఉంది ఎక్కువగాని తిక్కపుడుతుందని ఇంకా మేమైతే రిటర్న్ బయలుదేరదాం అనుకుంటున్నాం. ఈ ఎండ తట్టుకోలేక ఎక్కిన ఆటోలో వాళ్ళం మాత్రం వెళ్ళిపోదాం అనుకున్నామండి.
నేను
ఎందుకంటే మా వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. మిగతా వాళ్ళందరూ ఉండి చూసి వస్తామంటున్నారు. మేము అంతకుముందు చూసాం కదా, ఇంకా చూడలేము. ఇప్పుడు 12 ఒంటి గంట అవుతుంది. అసలు ఈ ఎండను తట్టుకోలేకపోతే అదే సాయంత్రం వస్తే ప్రశాంతంగా చూసుకోవచ్చు అనమాట. బ్యారేజ్ నుంచి వస్తుంటే కాశీరాజు గారి కోట పక్కనే ఇలా గంగానది ఉంటుంది. రూమ్లో ఉన్న బుజ్జిగారోళ్ళు ఎక్కడో పెద్ద శివలింగం అండి, గది వెడల్పున ఉంది, మీరు కూడా వెళ్ళరండి సీతగారు అన్నారు. ఎక్కడా అని నేను మా దుర్గాని తీసుకుని ఎత్తుక్కుంటూ వచ్చా. దుర్గా చూసిందంట, నాకు చూపించలేదు, మీరు మాత్రమే చూసారని దుర్గాని వాళ్ళ ఆవిడని తీసుకొని ఇలా వచ్చా అండి. వచ్చేసరికి తాళం అయితే వేశారండి. ఇందులో పెద్ద శివలింగం ఉందంటండి. అయితే చూడలేకపోయా కదా, ఈసారి మీరు వెళ్తే చూసిరండి. కూడా బెటర్ లక్ నెక్స్ట్ టైం. మనం చూడబోయే ఆలయం అన్నపూర్ణమ్మవారి ఆలయం అండి. పక్కనే విశ్వనాథుడి ఆలయం కూడా. ఉండే సైడ్ సీన్స్ చూసుకుని సాయంత్రం 4:30 అయ్యేసరికి మేము నడుచుకుంటూ వచ్చేస్తామండి ఈ ఆలయానికి. విశ్వనాథుడి ఆలయం అండి. దర్శనం కాగానే పక్కన సందులో సాక్షి వినాయకుడి ఆలయం అండి.
షాపింగ్
షాపింగ్లన్నీ చూసుకుంటూ వస్తున్నామా. అసలు మనం ఫోన్ తీసుకెళ్ళకూడదండి. ఫోన్ తీసుకెళ్తే ఆ ఫోన్ లాకర్లో పెడితే 250, 300 అంటున్నారు. లేదా వాళ్ళ దగ్గర మనం ఏదైనా ఖరీదు చేయాలన్నమాట, అప్పుడు మనకి లాకర్ ఇస్తారు. మనం మెయిన్ రోడ్డు ఎక్కామండి. ఈ మెయిన్ రోడ్డు నుండి ముందుకు వెళ్తే నంది సెంటర్ ఉంటుందన్నమాట. దానికి రైట్ సైడ్ ఏమో విశ్వనాథుడి టెంపుల్, లెఫ్ట్ సైడ్ ఏమో మేము సైకిల్ బాబా ఆశ్రమానికి వెళ్ళేది. ఇప్పుడే పెళ్లి జంట వెళ్తుంది, నడిచి వస్తున్నామా.
ఉందండి.
ఇక్కడ బాత్రూమ్లు ఉన్నాయండి, వాష్రూమ్లు రైట్ సైడ్ ఉంటాయి. ఈ సెంటర్కి దగ్గరలోనే ఉన్నాయి మూల మీదే.
నుండి
ఆటోలకైతే 50 రూపాయలు అలా అడుగుతున్నారండి. రాను పోను 100 రూపాయలు ఎందుకు లేని, మేము 2 కిలోమీటర్లే కదండి, ఇలా నడిచిపోయి నడిచి వచ్చేవాళ్ళం. ఒక్కో రోజు అయితే రోజు ఒక్కసారన్నా దర్శనానికి వెళ్ళి వచ్చేవాళ్ళం అండి. రోజు సాయంత్రం విశ్వనాథుడి దర్శనం. రోజు తెల్లవారుజామున లేచి శ్రీ విశాలాక్షి అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడే ఉన్న వారాహిమాత దర్శనానికి అయితే వచ్చామండి. జాము నుంచి క్యూలో ఉన్నారా, క్యూ అయితే ఇంత బారు పెరిగిపోయిందండి. మా వాళ్ళు ముందుగానే ఉండటాన్ని నేను ఇక్కడ క్యూలో అయితే దూరిపోయా.
కానీ
ఫోన్లు ఎలో లేదండి ఇక్కడైతే. ఫోన్ వీడియో తీస్తే లాగేసుకున్నారండి నా ఫోన్ అయితే. అమ్మవారు 7 అడుగులు 9 అడుగులు ఎత్తు ఉంటుందండి. చీర కట్టుకొని నిల్చొని ఉంటుంది. మనం కిరీటము ఒక చెంప మాత్రమే చూస్తాం, అది పైన హోల్లో నుండి అండర్ గ్రౌండ్లో ఉంటుంది అమ్మవారు. ఇంతవరకు ఎవరు డైరెక్ట్గా చూసింది లేదండి. అమ్మవారు కాశీని కాపలా కాసి నైట్ అంతా జాగారం ఉండి తెల్లారి 7ంటికి వచ్చి ఇక్కడ ఆలయంలో రెస్ట్ తీసుకుంటుందని చెబుతారు.
కనీసం
అమ్మవారి ఫోటో కూడా ఎవరు బయట లీక్ అయ్యింది లేదండి. రోజు మనం ప్రయాగ అయితే వస్తున్నాము. ప్రయాగనే కుంభమేళా అంటారు, ఇంకా అలహాబాద్ అని కూడా పిలుస్తారండి. మేము తెల్లవారుజామున 5ంటికి 6ంటికి ఎక్కితే ఇక్కడికి వచ్చేసరికి 9 అయిందండి. ఈ రోజు కూడా ఎండ అయితే ఫుల్గా ఉందండి. బోటుకి 300 ఏమో తీసుకుంటున్నారండి. అదే కుంభమేళా టైంలో అయితే 500 దాకా కూడా తీసుకున్నారంటండి.
ఎండాకాలం
ఎండాకాలం అవడం వల్ల నీరంతా ఇంకిపోయిందండి. నదిలో నీరు తక్కువగా ఉంది. నది మధ్యలోకి వెళ్ళి స్నానం చేయాలంటే నీళ్లు ఫుల్గా ఉన్నా కానీ నది మధ్యలోకి వెళ్ళి అక్కడ ఒడ్డు ఉంటుంది, అక్కడే స్నానం చేస్తారండి. మేమంతా ఇలా ఒక బోట్ ఎక్కాము, ఇంకా మిగతా వాళ్ళు వేరే బోట్ అయితే ఎక్కారండి. మా బోట్లో మేమున్నాము.
గంగ
గంగా యమునా నదులు రెండు కలుస్తాయి.
సరస్వతి నది అంటే అంతర్వేది, అంతర్వాహినిగా ఉంటుందని చెబుతారు. నదులు కలుస్తాయి కాబట్టి త్రివేణి సంగమం అని కూడా అంటారండి. కుంభమేళా టైంలో చూడండి, ఇక్కడ రూములు, వాష్రూములు ఇలా కట్టారండి. నదిలోనే కనిపిస్తున్నవన్నీ వాష్రూములు అంటండి. అంటే అక్కడ స్నానాలు చేయొచ్చు, బట్టలు మార్చుకోవచ్చు, అలా రూముల్లాగా కట్టారండి. ఈ నదిని క్లియర్ చేసే మిషన్ కూడా ఉందండి, ఇప్పుడే వచ్చింది. కుంభమేళాకి నదిలో ఏమైనా చెత్త పడిందేమని ఇలా ఈ మిషన్ నదిలోకి వెళ్ళి మొత్తం చెత్తనంతా తీసివేస్తుందండి, నదిని క్లియర్ చేస్తుందన్నమాట. ఇది కూడా చాలా ఫస్ట్ టైం నేను చూడడం. రోజు నైటే మేము ట్రైన్ ఎక్కాలని, షాపింగ్ చేయాలని వచ్చామండి. ఈ షాప్లో చీరలు అయితే చాలా బాగున్నాయి, రేటు కూడా రీజనబుల్గా ఉందండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది కామెంట్ కూడా చేయండి ప్లీజ్.